మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ మత నిరసన మూడు. ఎరిగేదే ఆత్మయనబడు ఎరగబడేదాన్ని నరయా నజ్ఞానంబౌ. ఎరిగే దానికి స్థానము మురియుచున జ్ఞానమిడచి ఎట్లుండు నౌరా. ఎరిగేదా తెలుపు ఎటు వచ్చితివీరా. నిరతమొక రీతిగా పరిపూర్ణమున్నది, నిరతమొక రీతిగా పరిపూర్ణమున్నది. ఎరుక మరుపులు గాని పరిపూర్ణమయ్యుండు. పరమ గురువరు కరుణ చేతను ఎరుక ఎప్పుడు లేదు చూడుము. తరువులనవనమనిన రీతివే తంతువులు పటమయ్య ఖ్యాతిగా ఎట్లుండు నౌరా. ఎరిగెద దెల్పు ఎటు వచ్చితివీరా.
ఎరిగేదే ఆత్మయనబడు ఎరగబడే దాన్ని నరయన జ్ఞానంబౌ. ఎరిగే దానికి స్థానము మురయచున జ్ఞానమిడచి ఎట్లుండు నౌరా. ఎరిగెదా దెల్బో ఎటు వచ్చేతివేరా. నిరతామొక రీతిగా పరిపూర్ణమున్నది ఎరుక మరుపులుగానే పరిపూర్ణమయ్యుండు. పరమ గురువరు కరుణ చేతను ఎరుక ఎప్పుడు లేదు చూడుము. తరువులన వనమనిన రీతిగా తంతువులు పటమయ్య ఖ్యాతిగా ఎట్లుండు నౌరా. ఎరిగెదా దెల్బో ఎట్లొచ్చేతివేరా.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరయందు మత నిరసన ప్రకరణంలో ఈరోజు మనం మూడవ మిత్ర కందార్థం, పటుతరమైనటువంటి జ్ఞానం భగ్నమయ్యేటువంటి ఆ గురు కరుణ ఎలాంటిదో తెలియచేసి, ఈ ఘటజల బింబమైనటువంటిది ఘటజలములు ఉన్నంతసేపే ప్రతిఫలిస్తూ ఉన్నది, లేనప్పుడు లేదు. అలానే నీ జ్ఞానం అనేది నీ ఉన్నంతసేపే ఉంటుంది, తనువు లేక లేనట్లయితే నీ ఉండేదానికి ఆస్కారము లేదు అంటూ శిష్యా, ఎరిగేదే ఆత్మయనబడు ఎరగబడేదాన్ని నరయన జ్ఞానంబవు, ఎరిగేదానికి స్థానము మురయుచు నజ్ఞానమిడచి ఎట్లుండు నౌరా, ఎరిగెదా తెలుపు ఎటు వచ్చి తివిరా. ఈ విషయాన్ని చెప్పు శిష్యా, నాకు ఎక్కడ నుంచి వచ్చావు, ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు, ఏ కారణంతో వచ్చావు, తెలియచేయి, లేకపోతే నేను చెప్తాను, దర్శించు. ఎలా అంటే ఎరిగేదే ఆత్మయనబడు, ఏదైతే సర్వాన్ని గుర్తిరుగుతూ ఉన్నదో, సర్వానికి అధిష్టానమై ఏదైతే ఉన్నదో ఆ ఎరిగేటువంటి త్రికూట పర్వతము మీద త్రినాడుల మధ్య నీవార శోకవత్తగా ఏదైతే ఉన్నదో, దృక్కుగా సర్వాన్ని ఏదైతే పరిపాలిస్తూ ఉన్నదో, త్రిపుటి సంయుతమై ఏదైతే ఉన్నదో, పంచవన్యల మధ్యమున సువర్ణ శోభితమైనటువంటి మెరుపు తీగ ఏదైతే ఉన్నదో అది ఆత్మ. అది నిన్నెరిగేది, నీ విరిగేది అది. ఎరగబడే దాన్ని దృశ్యాన్ని ఏమనుకుంటుంది ఇది? అది లేనిది అనుకుంటుంది, అది అజ్ఞానం మరుపు అనుకుంటుంది దాన్ని. ఏది? ఈ ఆత్మనబడేటువంటి ఎరుక. ఇరవై నాలుగుతో ఉండబడేటువంటి దాన్ని మరుపు అనేటువంటి భావనతో తీసుకుని వస్తూ ఉన్నది ఇది. కనిపించే దృశ్యం అనేది అది నశ్యమైనది అనేటువంటి భావనలో ఉన్నది. ఈ దృక్కు అనేది శాశ్వతముగా ఉన్నది అని అనుకుంటూ ఉన్నది. ఇది మతములు చెప్పేటువంటి బోధ. ఎరిగే దానికి స్థానము, ఎరిగేటువంటి దాని యొక్క స్వస్థానాన్ని చూడాలి. అయితే ఎరిగేటువంటి దానికి స్థానం మురయుతు అజ్ఞానమిడచి, ఆ దృశ్య అనబడేటువంటి అజ్ఞానం ఏదైతే ఉన్నదో, ఆ తెర ఏదైతే ఉన్నదో దానిని విడిచి తెర లేకపోతే ఉన్న స్థానం ఎక్కడ శిష్య? ఎట్లుండు ఔరా, అది ఎలా ఉంటుంది? ఘటములో జలము ఉన్నట్లయితే ఉన్నది చంద్రబింబం. ఘటములో జలము లేనప్పుడు ఎలా ఉన్నది అది? తద్విధానంగానే దీనిని విడిచి ఆత్మ అనబడేటువంటి ఎరుక ఎలా ఉన్నది? నేననే చైతన్యం ఎలా ఉన్నది? ఈ మేను ఉంటేనే నేననే చైతన్యం, మేను లేకుండా నేననే చైతన్యాన్ని చూపగలవా? చూపలేవు. సావధాన చిత్తుడవై విను శిష్య. ఎరిగెదా తెలుపు ఎటు వచ్చి తివిరా, నేను తెలియజేస్తున్నాను మద్గురుదేవుని దయతో. ఎలా వచ్చావు అనే విషయాన్ని నేను చెప్తున్నాను. అనాది నిర్వికల్పమైనటువంటి పరిపూర్ణ పరబాహ్యమునందు సంకల్ప మాత్రమున అరుదించినటువంటిదే కానీ, సుషుప్తిలో మెలకువలాగా వచ్చినటువంటి వాడవే కానీ, తోపింపబడినటువంటి దానివే కానీ యథార్థము కాదు కదా. ఎరిగేదా తెలుపు ఎటు వచ్చి తివిరా, నిరతామొక రీతిగా పరిపూర్ణమున్నది ఎరుక మరుపును గాని పరిపూర్ణమయ్యుండు. నిరతము ఏకరీతిగా ఉన్నదేది? మునుగురుత సందులేక నీ ముందు నీ చుట్టూ అన్ని వైపులా పైన క్రింద నీవనే అడ్డుతెర తొలగిన పిమ్మట ఏదైతే యథార్థమై ఉన్నదో అది పరిపూర్ణం.
ఎవరైతే యథార్థము అది అని, ఇది లేనిదని నీకు సంజ్ఞ చేస్తారో వారు గురువులు. అలా ఉన్నది పరిపూర్ణం. ఎరుక మరుపులు గాని పరిపూర్ణమయ్యుండు. అది ఇరవై ఐదు ఇరవై నాలుగు కానటువంటి ఇరవై ఆరవది. అది జ్ఞాతతో కూడినటువంటి ఎరుక కాదు, జ్ఞాతరహితమైనటువంటి ఇరవై నాలుగుటితో కూడినటువంటి ప్రత్యేగాత్మైన మరుపు కాదు, పరమాత్మ అయినటువంటి ఎరుక కాదది. ఎరుక మరుపులు గాని పరిపూర్ణమయ్యుండు పరమ గురువర కరుణ చేతను ఎరుక ఎప్పుడు లేదు చూడుము. ఎరుక మరుపు గాని పరిపూర్ణమై ఉండేటువంటి పరమగురు కరుణ చేతను. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను శిష్య, గురువు పరిపూర్ణము వేరు కాదు అనేటువంటి భావన ఎందుకు పెద్దలు మనకు తెలియజేస్తారు అంటే, పరిపూర్ణములో ఏమీ లేదు, తద్విధానంగానే నిజ గురువులో కూడా ఏమీ లేదు. ఏమీ లేనివారే, ఏమీ అంటని వారే, ఏమీ కాని వారే నిజ గురువులు. అలాంటి భావనతో గురువు పరిపూర్ణము వేరు కాదు అని మనకు పెద్దలు తెలియజేశారు, సిద్ధాంతకర్తలైనటువంటి వారు. అలాంటి పరమగురు కరుణ చేత ఎరుక ఎప్పుడూ లేదు చూడుము. వారి కరుణతో అయితే లేదు, నా వల్ల అయితే అది ఎప్పుడూ ఉన్నది. అది ఎరుక మరుపులుగా ఉన్నది, నానా విధమైనటువంటి నటనలు చేస్తూ ఉన్నది. అది ఏది? నాకు అధీనమై నేనై ఉండినటువంటి ఆత్మ అనబడేటువంటి ఎరుక, లేక మూలము లేని గుర్తెరిగే శరీరం, అది పరమ గురువు అయినటువంటి గురుకరుణ చేత లేదు చూడు అంటున్నాడు ఇక్కడ. దర్శించిన వారికి, అపరోక్షానుభూతి పొందిన వారికి, అది ప్రత్యక్షమైన వారికి, గురుకరుణ పొందిన వారికి సాధ్యమది. అలాంటి సమర్థులైనటువంటి గురుదేవుని దరి చేరిన వారికి సాధ్యం. తరువులన వనమనిన రీతివే తంతులు పడమయ్యే ఖ్యాతిగా. ఇక్కడ ఇంకొక యుక్తి చెప్తున్నారు మనకు. వనము అంటే అడవి అంటే ఏంటి? వృక్షములే. వృక్షములు లేదని అడవని ఎలా అనగలం? అలానే ఇంద్రియములు లేని దానిని దేహమని ఎలా అనగలం? తనువులు లేనటువంటి దానిని మూలము లేని గుర్తిరిగే శరీరమని ఎలా అనగలం? మార్పులు చెందనటువంటి దానిని ఎరుక అని ఎలా అనగలం? అది పరిపూర్ణమై ఉంటుంది. అది అలానే చెట్లు అంటే వర్ష వనమది, అడవి. అలానే వే తంతువులు పటమయ్యే ఖ్యాతిగా అనేక తంతువులు, ఆ దారములే వస్త్రం. వస్త్రములు దారము వేరు కాదు. పటము అంటే ఏంది? వస్త్రం. పటమే తంతువు, తంతువే పటము. తద్విధానంగా ఈ ఎరుకే జగము, జగమే తెలివి శరీరము. ఈ ఆత్మ, ఎరుక, మరుపు ఇవన్నీ కూడా జ్ఞానము అజ్ఞానము ఈ కలిమి లేమి ఇదంతా కూడా నా యొక్క జంజాటం, ఇది నా యొక్క ఆరాటము, నా యొక్క ఆర్భాటమే కానీ మరేమీ కాదు ఇది. ఈ విషయాన్ని సరైనటువంటి రీతిగా ఖ్యాతిగా ఎట్లుందో నీవు ఇవేమీ కాకుండా నేను గొప్పగా ఉన్నావు అంటావు, ఎలా ఉంటావు? ఎరిగదా తెలుపు ఎట్లు వచ్చేసివిరా, నీ వచ్చిందే లేదు, నీ రాకడే లేనిది, నీ రాకడే స్వప్నానందం, నీ రాకడే మృషాని అన్నారు పెద్దలైనటువంటి వారు అని మనకు దుర్గానంద పంచదశ స్వాముల వారు తెలియజేశారు. తర్వాత మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.